నమ్మిన వారి చేయి వదలబోనని సీఎం chandrababu మరోమారు స్పష్టం చేశారు. జగన్ సర్కారుపై పోరాటంలో కీలక పాత్ర పోషించిన దమ్మాలపాటి శ్రీనివాస్ను మరోమారు ఆయన అడ్వకేట్ జనరల్గా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేయించారు. chandrababuకు నమ్మిన బంటులా ఉంటూ chandrababu కేసుల్లో సైతం దమ్మాలపాటి వాదనలు వినిపిస్తూ వస్తున్నారు. chandrababuతో సహా పలువురు tdp నేతల కేసులను దమ్మాలపాటి డీల్ చేశారు. ఆయన శక్తి సామర్థ్యాలు, పోరాటతత్వం మెచ్చిన chandrababu దమ్మాలపాటికే మరోమారు అడ్వకేట్ జనరల్ పదవిని కట్టబెట్టారు.
నమ్మి తనతో నడిచిన వారికి ఏపీ సీఎం chandrababu పెద్దపీట వేస్తున్నారు. రాజకీయంగానే కాకుండా అధికారికంగా కూడా తనను నమ్మిన వారిని పై ఎత్తులో కూర్చోబెడుతున్నారు. రాజకీయంగా చూసుకుంటే janasena అధినేత పవన్కు పెద్దపీట వేశారు. ఇక అధికారికంగా చూస్తే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా నీరబ్ కుమార్ ప్రసాద్ను నియమించిన విషయం తెలిసిందే. ఈయన గతంలో chandrababu అమరావతి ప్రాజెక్టును చేపట్టినప్పుడు అక్కడ పనిచేశారు. నిజాయితీగా chandrababu చెప్పిన పని చేశారు. దీంతో సర్కార్ రావడంతోనే తొలి నియామకం నీరబ్ కుమార్ నుంచే మొదలైంది. ఇక తాజాగా సర్కారుకు న్యాయపరమైన సేవలందించడంలో కీలకమైన అడ్వకేట్ జనరల్ పదవిని కూడా నమ్మకానికే chandrababu కట్టబెట్టారు. తాజాగా ఏపీ అడ్వకేట్ జనరల్గా సీనియర్ మోస్ట్ న్యాయవాది దమ్మాలపాటి శ్రీనివాస్ను నియమించారు. ఈయన వచ్చే ఐదు సంవత్సరాలు కూడా chandrababu సర్కారుకు న్యాయ సేవలు అందించనున్నారు. హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు సర్కారుపై వెల్లువెత్తే కేసులను వాదించడంలోనూ, సర్కారుకు ఎదురయ్యే న్యాయపరమైన సవాళ్లను ఎదుర్కొనడంలోనూ దమ్మాలపాటి కీలకంగా వ్యవహరించనున్నారు. ఈయనకు కేబినెట్ హోదా కల్పించనున్నారు. ఇక రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య ఏపీలో chandrababu పాలన చేసినప్పుడు కూడా అడ్వకేట్ జనరల్గా దమ్మాలపాటి వ్యవహరించారు. అనేక కేసుల్లో విజయం దక్కించుకున్నారు. పోలవరంపై కేసులు సుప్రీంలో విచారణకు వచ్చినప్పుడు ఆయన వాదించిన కొన్నింటిలో విజయం దక్కించుకున్నారు. ఇక ప్రభుత్వం దిగిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది పార్టీకి అండగా ఉన్నారు. chandrababuపై కేసులు నమోదైనప్పుడు వైసీపీ సర్కార్ తీసుకున్న అడ్డగోలు నిర్ణయాలపై దమ్మాలపాటి కీలక న్యాయ సేవలు అందించారు. ఈ నేపథ్యంలోనే chandrababu ఆయనకు ఇప్పుడు మరోసారి అత్యంత కీలకమైన అడ్వకేట్ జనరల్ పొజిషన్ కల్పించారు. నమ్మితే చేయి వదలనని chandrababu మరోమారు నిరూపించారని రాజకీయ పరిశీలకులు అంటున్నారు.
నిజానికి అన్ని రాజకీయ పార్టీలు ఒకెత్తైతే telugudesam ఒక్కటి ఒకెత్తు. కార్యకర్తలను కాపాడుకోవడంలో గాని, కార్యకర్తలకు కష్టమొస్తే ఆదుకునే విషయంలో గాని tdp కి tdp యే సాటి. పార్టీలో కష్టపడిన వారికి ఏదో ఒక రూపంలో గుర్తింపిస్తుంది tdp. కష్టపడిన వారికి chandrababu ఎప్పుడూ అగ్ర తాంబూలం కట్టబెడతారు. ఆ విషయం చాలాసార్లు రుజువైంది. ఇప్పుడు దమ్మాలపాటి విషయంలో కూడా మరోమారు అది ప్రూవ్ అయింది. మరి chandrababu తనపై ఉంచిన నమ్మకాన్ని దమ్మాలపాటి ఏ మేరకు నిలబెట్టుకుంటారో అన్నది చూడాలి.